Capsicum పెరుగు పచ్చడి ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో ఆవాలు, జీరా, పచ్చిశనగపప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లము, కరివే కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ వేసుకుని ఈ ఉల్లిపాయ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులో తగినంత సాల్ట్, పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయ సాఫ్ట్గా అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ క్యాప్సికంలో విటమిన్ సి అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇది హెల్త్కి చాలామంది కానీ చాలా మంచిది. కానీ చాలామంది ఈ క్యాప్సికమ్ ఇష్టంగా తినరు. కానీ ఏదో ఒక రూపంలో క్యాప్సికమ్ని తీసుకోవడానికి ట్రై చేయండి. విటమిన్ సి చాలా ఎక్కువ ఉంటుంది. ఈ క్యాప్సికమ్ని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూను శనగపిండి వేసుకొని శనగపిండిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పెరుగును వేసుకోవాలి. స్టవ్ కట్టేసేసి పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుని బాగా కలుపుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ ఆరోగ్యానికి ఎంతో మంచిదైనటువంటి క్యాప్సికమ్ పెరుగు పచ్చడి రెడీ అయిపోతుంది. రైస్లో చాలా బాగుంటుంది.